హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రేపు vinayakachavithi కాబట్టి ఈరోజు ముందా ముందుగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇక ఈరోజు ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎనభై టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఇరవై మూడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది మార్కెట్లో. ఇంకా టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు vinayakachavithi కాబట్టి మార్కెట్ ఉంటుందా లేదా అనేది నాకు కూడా కొద్దిగా ఐడియా లేదు. రేపు వీడియోలో కలుసుకుందాం మరి. Okay friends, bye.